మానవుడు తనకు తానుగా కష్టపడి, తనకు తానుగా సాధన చేసి, తనకు తానుగా దైవాన్ని నమ్మి, తనకు తానుగా గురువును నమ్మి, ఆ గురువిచ్చిన ధ్యానాన్ని, ఆ గురువిచ్చిన జ్ఞానాన్ని నీలో పొందుపరుచుకుంటూ సరి అయిన సత్యజ్ఞానం చేసిన వాడికే అహ అర్హత. థర్డ్ I ఉందని తెలుసు మనకి, అది మానవుడే ఓపెన్ చేసుకోగలడని తెలుసు. ఏ జంతువులు ఓపెన్ చేసుకో, ఆల్రెడీ ఉంటాయి అట్లా. కానీ సాధన తెలుసు, ఎలా ఉండాలో తెలుసు, ఎక్కడ ఉందో తెలుసు, అన్నీ గురువు చెప్పాడు. మరి నువ్వెందుకు సాధించుకోవట్లేకపోతున్నావు? నీకు ఈ లోకాలే కాదు, ఆ లోకాలు చూసే అర్హత కూడా ఈ జన్మలోనే చేసేసుకోవచ్చు, అవునా కదా? థర్డ్ I సంపాదించుకోవాలంటే ఈ జన్మలో చేసుకోవచ్చు. కానీ మనకి శ్రద్ధ లేదు, మనకి ఆ తపన లేదు. అది ఉంటే వచ్చేస్తుంది. కానీ అంత కష్టపడుతున్నామా అంటే మనం చేసిన ధ్యానం పెద్ద కష్టమేమీ కాదు. శ్వాస మీద చేసేటడం పెద్ద కష్టమేంటండి? కొంచెం మాంసం తినడం మానేసి సాత్వికారం తిని హాయిగా కళ్ళు మూస్తే రావచ్చు. కానీ రాలేదని లేదు అనగలవా? నీకు తాడే రాకపోవడానికి కారణం నీ కృషి తక్కువ. మనం అంత కృషి చేస్తే రాకుండా పోదు, వస్తుంది. కానీ అంత కృషి చేస్తున్నామంటే చేస్తుండే రాలేదండి అంటే ఇంకా నీ మనసులో ఉన్న మురికి వదలలేదు. మనకింకా మనసు మురికిగానే ఉంది. శుద్ధత్వం ఉంటే కానీ బుద్ధత్వం రాదు. ఎవరి కాళ్ళమే చెప్పుకోవాలి. నేను నీకు చెప్పడం కాదు, నువ్వు ఇంకా మురికని. నువ్వు మురికి అన్నావంటే నీలో ఇంకా మురికి ఉంది, మనకు కూడా మురికి ఉంది. ఆ మురికిని వదలగొట్టుకుంటే ఈ మనసు వెనకాతలో ఉన్న ఆత్మదర్శనం నీకు కలిగే తీరుతుంది. ఎవరికి వాళ్ళవే అనుకోవాలి. నాకు ఇంకా ఆత్మదర్శనం కలగలేదు అంటే నా మనసు ఇంకా ప్యూరిటీ అవ్వలేదు.